శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Sripada sudha sravanthi ఛానల్కి మీకు అందరికీ స్వాగతం. Sripada sudha sravanthi ఛానల్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు.
విద్యాసాగర, ఏకనాథ మహారాజు గారి జీవితంలో జరిగిన కొన్ని అద్భుతమైన విషయాలను నీకిప్పుడు చెబుతాను విను. సూర్యాజీ పంత్ మనస్సులోనే తమ గురుదేవులకు నమస్కారాలు చేసుకున్నారు. గురుదేవా, భక్తులు మీ గురించి చెప్పమని అడుగుతున్నారు. తమ అనుమతితో చెప్పబోతున్నాను. నా యందు దయ ఉంచి ఇందులో దోషాలేవైనా ఉంటే నన్ను క్షమించండి. మహిమ మీది, దోషాలు నావి అని ప్రార్థించి చెప్పటం మొదలుపెట్టారు. శ్రోతలారా, ఏకనాథ్ మహారాజు గారి వంశావళి గురించి విన్నారు కదా. వీరికి చిన్నతనంలోనే తల్లిదండ్రులు మరణించారు. తాతగారైన చక్రపాణి గారే వీరిని పెంచి పెద్దవారిని చేశారు. ఏకనాథ్ మహారాజు గారు సద్గుణవంతులు. శాస్త్రాధ్యయనంలో ప్రథమ స్థానంలో ఉండేవారు. సాధు సజ్జన సాంగత్యం అన్నా కథాశ్రవణం అన్నా వీరికి చాలా ఇష్టం. చిన్నతనం నుంచే వారికి సద్గురువులను సేవించి జీవితం ధన్యం చేసుకోవాలనే తపన ఉండేది. తనకు పరిచయమైన సాధువులను సద్గురువు ఎక్కడ ఉంటారు అని ప్రశ్నిస్తూ ఉండేవాడు. ఎవ్వరూ సరైన సమాధానం చెప్పేవారు కాదు. ఒకరోజు దేవాలయానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక వృద్ధుడు కనిపించారు. ఆయన చాలా తేజస్సుతో వెలిగిపోతున్నారు. నాథ్ మహారాజ్ ఆయన దగ్గరకు వెళ్ళి, తాత, సద్గురువు ఎవరైనా మీకు తెలుసా అని అడిగాడు. ఆ తాత, తెలుసు, అయితే నువ్వే అక్కడికి వెళ్ళాలి, వెళ్ళగలవా అని అడిగారు. నాథ్ మహారాజ్ ఎంతో ఆతృతతో, ఎక్కడ ఉంటారో చెప్పండి అని అన్నాడు. దానికి ఆ తాత, దేవగడ దుర్గంలో ఉన్నారు. ఆ దుర్గాధిపతి జనార్దన పంతు గొప్ప నిష్ఠాగరిష్ఠుడు, వెళ్ళి ఆయనను సేవించు అని చెప్పారు. ఆయనకు నమస్కరించి భక్తితో, మహాత్మా, నాకు మార్గం చూపించారు, తమరు కూడా నాకు గురుదేవులే అని అన్నాడు. ఆ తాత మనోవాంఛాఫల సిద్ధిరస్తు అని దీవించాడు. తమ తాతగారికి చెబితే పోనివ్వరని చెప్పకుండానే ఇల్లు విడిచి దేవగడకు ప్రయాణమయ్యాడు నాథ్ మహారాజ్. ఒక దుర్గాధిపతిని కలవాలంటే అనుమతులు చాలా అవసరం. అటువంటివి ఏవీ తన దగ్గర లేవు. సద్గురువుని దర్శించాలనే తపన మాత్రమే ఉంది తన దగ్గర. ద్వారపాలకులకు తనను పరిచయం చేసుకుని దర్శనానికి వచ్చానని విన్నవించండి అని చెప్పాడు. బ్రాహ్మణ బాలుడు హానికరమైన వాడు కాదు అనుకుని వారు జనార్దన పంత్ గారికి చెప్పారు. ఆయన అనుమతినిచ్చారు. నాథ్ మహారాజు లోపలికి వెళ్ళగానే తేజస్సుతో వెలిగిపోతున్న వారి ముఖం, ప్రేమపూరితంగా ఉన్న చిరునవ్వు చూడగానే పరుగు పరుగున వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేశాడు.
పంతుగారు తల ఊపి, ఏం కావాలి నీకు అని అడిగారు. గురు సేవా భాగ్యం తప్ప నాకు ఇతర కోరికలు లేవు అన్నాడు ఆ బాలుడు. పంతుగారు నవ్వారు. ఇంత చిన్నపిల్లవాడివి నువ్వు, ఏం సేవలు చేస్తావు అని అడిగారు. ఏ పనైనా చేస్తాను, కాదనకండి అని ప్రాధేయపడ్డాడు నాథ్ మహారాజు. ఇది దత్త సంకల్పమని ఆయనకు అర్థమయ్యింది. సరే, నువ్విక్కడే ఉండు అని అనుమతినిచ్చారు. నాథ్ మహారాజ్ పంత్జీ దినచర్యను ఒక రోజంతా జాగ్రత్తగా గమనించాడు. తరువాత రోజు నుంచి ఎప్పటికప్పుడు ఏది అవసరమో గుర్తించి సేవించి గురు ప్రేమకు పాత్రుడయ్యాడు. ప్రతిరోజు గురువు నిద్ర లేవకముందే నిద్ర లేచేవాడు. ఆయన బ్రహ్మీ ముహూర్తంలో నిద్ర లేచేసరికి స్నానానికి వేడి నీళ్లు సిద్ధంగా ఉంచేవాడు. వారి స్నానం అయ్యేటప్పటికీ పూజగది శుభ్రం చేసేవాడు. గురువుకు ధ్యానం పూర్తి అయ్యేసరికి పూజకు పువ్వులు, పూజా ద్రవ్యాలు సమకూర్చేవాడు. పూజ పూర్తి అయ్యే సమయానికి పంత్జీకి రాజదుస్తులు సిద్ధంగా ఉంచేవాడు. పాదరక్షలు సిద్ధంగా ఉంచేవాడు. శిరస్త్రాణం అందించేవాడు. అన్నీ ధరించి ఆయన సభకు బయలుదేరుతూ ఉంటే వారి పాదాలకు నమస్కారం చేసేవాడు. విశ్రాంతి తీసుకోవడానికి వారు లోపలికి వచ్చినప్పుడు ఏ వస్తువులు ఎక్కడ అమర్చాలో అలాగే అమర్చేవాడు. సాయంత్రం విహారానికి వెళ్ళటానికి వేరే రకమైన దుస్తులు సిద్ధంగా ఉంచేవాడు. రాత్రి ఆయనకు నిద్ర పట్టే వరకు కాళ్ళు పట్టేవాడు. ఆ తరువాత తాను నిద్రపోయేవాడు. ఇది అతని దినచర్యగా మారింది. కొన్ని సంవత్సరాలు అలా జరిగాక పంతుగారు నాథ్ గారిని కచేరీకి తీసుకుని వెళ్ళటం మొదలుపెట్టారు. లెక్కలు తనిఖీ చేయటం, అర్జీలు రాసేవ్వటం, కాగితాలకు జవాబులు వ్రాయటం, జమా ఖర్చులు వ్రాయటం, ఇటువంటి పనులన్నింటికీ అలవాటు పడిపోయారు నాథ్జీ. సాయంత్రాలు నాతో పాటు తోటకు రా అంటూ తీసుకుని వెళ్ళేవారు. ఒకసారి నువ్వు గుర్రపు స్వారి నేర్చుకో అన్నారు. నాకెందుకు గురుదేవా అనబోయి తమ ఆజ్ఞ అయితే అలాగే నేర్చుకుంటాను అన్నారు నాథ్జీ. అలాగే కత్తిసాము, కర్రసాము మొదలైనవన్నీ కూడా నేర్చుకోమన్నారు. నాకు ఇవన్నీ నేర్పిస్తున్నారు, ఇవి నాకు అవసరమైనవా ఏమో నాకు తెలీదు, గురువుగారు నేర్చుకోమంటున్నారు, నేను నేర్చుకుంటున్నాను అంతే అని అనుకునేవారు నాథ్జీ. ప్రతి గురువారం జనార్దన్ పంత్ పూర్తిగా ధ్యానంలోనే ఉంటారు అని తెలిసిన శత్రువులు గురువారం కోటను ముట్టడించారు. కాపలా వాళ్ళు వచ్చి పంత్జీని కలవాలని కోరారు. వారు ఎట్టి పరిస్థితులలోనూ బయటికి రారు అని ఖచ్చితంగా చెప్పారు నాథ్ మహారాజు. అయితే ఈరోజు కోట శత్రువుల పరం అయిపోవలసిందేనా అని వాళ్ళు బాధపడ్డారు. మీరంతా ఉన్నారు కదా, మీరందరూ యుద్ధం చేయలేరా అని అడిగారు నాథ్ మహారాజు.
మమ్మల్ని ముందుండి నడిపించవలసింది పంత్జీయే కదా అని అడిగారు వాళ్ళు. సరే, నేనొస్తాను పదండి అంటూ గురుదేవులకు నమస్కారం చేసి కవచము, శిరస్త్రాణము, ఖడ్గము ధరించి గుర్రమెక్కి మెరుపులాగా శత్రువుల మీద విరుచుకుపడ్డారు నాథ్ మహారాజు. భటులంతా వారి ఆజ్ఞలతో శత్రువులపై తిరగబడ్డారు. శత్రు సైన్యాలు పారిపోయాయి. వారిలో కొందరు పట్టుబడ్డారు. వాళ్ళని బంధించి ఖైదులో ఉంచారు. మరుసటి రోజు కొలువులో ప్రవేశపెట్టారు. ముందు రోజు జరిగిన యుద్ధాన్ని గురించి సైనికుల ద్వారా తెలుసుకున్నారు జనార్దన పంతు. ఖైదీలను మందలించి వదిలివేశారు. ఏకనాథ్జీతో, ఏమిరా నిన్న అంత యుద్ధం జరిగితే నాతో చెప్పనే లేదేమిటి అని అడిగారు పంత్ గారు. మీ దయ వల్ల ఏ ఇబ్బంది కలగలేదు గురువుగారు, మన సైనికులే విజయం సాధించారు అని అన్నారు నాథ్జీ. గొప్పలు చెప్పుకోని శిష్యుడు దొరికినందుకు పంత్జీ చాలా ప్రసన్నులయ్యారు. ఒకరోజు ఏకనాథుల వారికి దత్తాత్రేయ దర్శనం చేయించాలని పంత్జీ అనుకున్నారు. నాథ్, మనం కొంచెంసేపు ఆ పక్కన ఉన్న కొండలలో గడిపి వద్దాం పదా అన్నారు. మీ ఇష్టం అన్నారు నాథ్. ఇద్దరూ కొండపైకి ఎక్కారు. అక్కడ ఒక పెద్ద రావి చెట్టు ఉంది, సరోవరం ఉంది, వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంది. గురుదేవులు ఏకనాథ్ దేవుడు ఎక్కడుంటాడు అని అడిగారు. అంతటా ఉంటాడు అని శిష్యుడి సమాధానం. ఊహించి చెబుతున్నావా లేక అనుభవించి చెబుతున్నావా అని అడుగుతూ ఆయన ఎవరి కోసమో ఎదురు చూస్తున్నారు. చటుక్కున ఆయన దూరంగా ఒక ముస్లిం పకీరు వస్తుంటే పరుగు పరుగున వెళ్ళి పాదాభివందనం చేశారు. ఆయన పంతుజీని కౌగలించుకున్నారు. ఇద్దరూ కూర్చుని సంతోషంగా మాట్లాడుకుంటున్నారు. ఏకనాథుడు దూరం నుంచే ఇదంతా చూస్తున్నాడు. ముసలాయన భుజం మీద ఉన్న జోలులోంచి భిక్షాపాత్ర తీసి పంతుకిచ్చి జా దూదులావు అన్నారు. ఆయనతో పాటు వచ్చిన ఆడకుక్క దాని పిల్లలు ఆయన చుట్టూనే తిరుగుతున్నాయి. పంత్జీ ఆ ఆడకుక్క దగ్గరకు వెళ్ళి పాలు పితికి తెచ్చారు. ఫకీరు తెచ్చిన ఎండు రొట్టె ముక్కలను ఆ పాలల్లో వేసి నంజుకుని ఇద్దరూ తింటున్నారు. ఫకీరు ఆ అబ్బాయి ఎవరు అని అడగటము, పంతుజీ మనవాడే అని చెప్పడము నాథ్జీకి వినపడుతోంది. పంతుజీ, నాథ్ ఇలారా, ఈ భిక్షాపాత్ర శుభ్రంగా కడిగి తెచ్చి ఆయనకి ఇయ్యి అని చెప్పారు. ఆ పాత్ర అందుకుంటున్నప్పుడే ఒక విద్యుత్ ప్రవాహం దాని ద్వారా తనలో ప్రవేశించినట్లు అనిపించింది. ఆ పాత్రను కడగటానికి సరస్సు దగ్గరకు వెళ్ళాడు. దానిలోనే గురుదేవులు తిన్నారు కనుక ఆ పాత్రలో కొంచెం నీళ్లు పోసుకుని ప్రసాదంగా భావించి త్రాగేశాడు. అద్భుతంగా కొంచెంసేపు ఆ ప్రదేశమంతా దివ్య తేజస్సుతో నిండిపోయింది.
ఫకీరు, ఓయ్ పిచ్చివాడా, ఏం చేస్తున్నావు అని గట్టిగా కేక వేశారు. నాథ్జీ మామూలు స్థితికి వచ్చి, వస్తున్నాను స్వామి, పాత్రను శుభ్రం చేస్తున్నాను అన్నాడు. ఏమి పాత్ర, ఏమి శుద్ధి అంటూ గురుదేవులు యోగి రూపంలో ఉన్న దత్తాత్రేయ స్వామి ఇద్దరూ దర్శనమిచ్చారు. గబగబా వచ్చి నాథగారు వాళ్ల పాదాలపై పడ్డాడు. దత్తస్వామి, జనార్దన్, వీడిని నాకు ఇచ్చేయి, చాలా పనుంది వీడితో అన్నారు. పంత్ గారు, సరే స్వామి, మీ ఇష్టం అన్నారు. దత్తుడు అంతర్ధానమయ్యారు. పంత్జీ శిష్యుడిని అభినందిస్తూ, నా కర్తవ్యం పూర్తి అయ్యింది అన్నారు. నాథజీ పారవస్యంలోనే ఉండిపోయారు. ఇద్దరూ నివాసానికి తిరిగి వచ్చారు. ఒకరోజు పంత్జీ నాథ్ గారితో, నువ్వు ఒంటరిగా వెళ్ళి సూర్యకుంజ శిఖరం పైన తపస్సు చెయ్యాలి, భగవద్ దర్శనం అయితేనే కానీ తిరిగి రానని నిశ్చయం చేసుకుని బయలుదేరు అని అన్నారు. మారు మాట్లాడకుండా గురుదేవుల పాదాలకు నమస్కరించి బయలుదేరారు ఏకనాథ్ మహారాజ్ గారు. ఆ కొండపైన ఏకాంత ప్రదేశంలో కూర్చుని తపస్సు చేసేవారు. ప్రతిరోజు ఒక గొల్ల పిల్లవాడు ఆవు పాలు తాగమని తెచ్చి ఇచ్చేవాడు. భగవంతుని ప్రసాదంగా భావించి ఆ పాలు తాగి తిరిగి తపస్సు చేసుకునేవారు. ఒకరోజు పాలు తెచ్చిన ఆ గొల్ల పిల్లవాడు కెవ్వుమని కేక వేశాడు. నాథ్ కళ్ళు తెరిచి ఏం జరిగింది అని అడిగారు. మీ వెనుక ఒక నల్లత్రాచు పడగ విప్పుకొనుంది అని అన్నాడు. వెనుకకు తిరిగి చూశారు నాథజీ. ఆ నల్లత్రాచు శ్రీకృష్ణ పరమాత్మగా తల మీద నెమలిపించం, చేతిలో మురళితో దర్శనమిచ్చారు. తిరిగి పంత్జీ దగ్గరికి వెళ్ళగా పైఠానుకు పోయి భాగవతమును మరాఠీలోకి తర్జుమా చెయ్యి, ఈ పని నువ్వే స్వయంగా చెయ్యాలి అని చెప్పి పంపారు. తాతగారి దగ్గరకు తిరిగి వచ్చారు. ఆయన గిరిజాబాయి అనే కన్యతో వివాహం చేశారు. గురువాజ్ఞ ప్రకారం రచనలు చేయటం మొదలుపెట్టారు. ముసలి వాళ్ళైన తాత నాన్నమ్మలకు సేవలు చేస్తూ వాళ్ళని సంతోషంగా ఉండేలా చూసుకునేవారు. కొన్నాళ్ల తర్వాత తాతయ్య నానమ్మ చనిపోయారు. ఇంటికి పెద్దగా మారిన నాథజీ ప్రతిరోజు బ్రహ్మీ ముహూర్తంలో లేచి గోదావరి నదిలో స్నానం చేసి శ్రీహరిని పూజించి దుఃఖితులకు ఆర్తులకు తీర్థ ప్రసాదాలు ఇచ్చేవాడు. ఆయన సహనానికి మారుపేరు అనేట్లుగా ఉండేవాడు. ఎవరు ఏమన్నా కోపం తెచ్చుకునేవారు కాదు. ఒకసారి గ్రామంలోని పెద్దలు ఒక తురకజాతి వాడిని రెచ్చగొట్టారు.
ఏకనాథులు గోదావరిలో స్నానం చేసి వస్తూ ఉండగా ఆ తురక వ్యక్తి ఏకనాథుల ముఖంపై ఉమ్మేశాడు. ఏకనాథులు అతన్ని ఏమీ అనకుండా మళ్లీ గోదావరిలో స్నానం చేసి వచ్చారు. ఆ తురక వ్యక్తి మళ్లీ ఉమ్మేశాడు. ఆయన మళ్లీ స్నానం చేశారు. ఈ విధంగా నూట ఎనిమిది సార్లు జరిగింది. ఆ తురక వ్యక్తి పశ్చాత్తాపంతో ఏకనాథుల పాదాలపై పడి క్షమించమని వేడుకున్నాడు. ఏకనాథులు అతన్ని ఓదార్చి, ఏం పర్వాలేదు, నువ్వు అలా చేయటం వల్లనే నేను ఈరోజు నూట ఎనిమిది సార్లు గోదావరి స్నానం చేయగలిగాను, లేకపోతే ఒక్కసారే స్నానం చేసేవాడిని, నీ వలన నాకు మేలే జరిగింది అని చెప్పి అతన్ని పంపేశారు. ఏకనాథుడు దీనులను ఆదరిస్తాడని, కులమతాలు పట్టించుకోకుండా అందరినీ ఆదరిస్తాడని బ్రాహ్మణులకు ఆయనపై కోపం, ద్వేషం. ఆయనను ఎలాగైనా అవమానపరచాలని అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉండేవారు. ఒకసారి పొరుగురు నుంచి ఒక పేద బ్రాహ్మణుడు వాళ్ళ దగ్గరికి వచ్చి తమ కుమార్తె వివాహం కోసం రెండు వందల రూపాయలు సహాయం చేయమని అడిగాడు. వాళ్ళు ఏకనాథ్ మహారాజు గారి ఇల్లు చూపించి ఆయనకు కోపం తెప్పించినట్లయితే రెండు వందల రూపాయలు ఇస్తామని అన్నారు. ఆ బ్రాహ్మణుడు ఎవరినైనా మెప్పించటం కష్టం కానీ విసిగించటం ఎంతసేపు అంటూ ఏకనాథ్ గారి ఇంట్లోకి చెప్పుల కాళ్లతోటే పూజాగదిలోకి వెళ్ళి పూజ చేసుకుంటున్న ఏకనాథ్ గారి ఒడిలో కూర్చున్నాడు. ఆయన ఏమీ విసుక్కోకుండా, గిరిజా, నా మిత్రుడు నన్ను చూడాలనే ఆతృతతో బయట చెప్పులు విప్పడం కూడా మర్చిపోయి లోపలికి వచ్చేశాడు. నేనంటే ఎంత ప్రేమో చూసావా, త్రాగటానికి ఏదైనా తీసుకునిరా అని అన్నాడు. అతడు క్షమించండి, పొరపాటు చేశానని క్షమాపణలు చెప్పుకున్నాడు. భక్తులకు సమారాధన జరుగుతూ ఉంటే గిరిజాబాయి వడ్డన చేస్తోంది. ఆ బ్రాహ్మణుడు చటుక్కున ఆవిడ వీపు మీద ఎక్కి కూర్చున్నాడు. ఏకనాథ్ గారు, గిరిజా జాగ్రత్తగా పట్టుకో, పడిపోగలడు అని అన్నారు. ఆమె వెంటనే, జాగ్రత్తగానే పట్టుకుంటానండి, నా కొడుకు అల్లరి సంగతి నాకు తెలియదా ఏమిటి అని అంది. భర్తకు తగ్గ ఇల్లాలు. ఆ బ్రాహ్మణుడు వాళ్ళ ఇద్దరి కాళ్లకు నమస్కారం చేసి ఏడుస్తూ కూర్చున్నాడు. ఏకనాథ్ గారు ఏం జరిగింది అని అడిగారు. మీకు కోపం తెప్పిస్తే నా కుమార్తె పెళ్లికి రెండు వందల రూపాయల సహాయం దొరికేది, ఏం చేసినా మీకు కోపం తెప్పించలేకపోయాను అని అతను అన్నాడు. దానికి ఏకనాథ్ గారు అతనికి రెండు వందల రూపాయలు ఇచ్చి, నీకు ఇంకొక రెండు వందలు వచ్చే ఉపాయం చెబుతాను విను అంటూ ఉపాయం చెప్పారు. అతడు పరిగెత్తుకుంటూ వెళ్ళి, నన్ను కాపాడండి, నన్ను కాపాడండి, ఏకనాథ్ గారు నన్ను చంపేసేలా ఉన్నారు అని అరుస్తూ వెళ్ళాడు.
అతని వెనకనే నాథుగారు చేతిలో కర్రతో కనపడ్డారు. బ్రాహ్మణులు అతనికి రెండు వందల రూపాయలు ఇచ్చేశారు. ఆ బ్రాహ్మణుడు తిన్నగా ఏకనాథ్ గారి దగ్గరికి వచ్చి ఆయన పాదాలకు నమస్కారం చేసి వెళ్ళిపోయాడు. అప్పుడు కానీ ఆ బ్రాహ్మణులకు తాము మోసపోయామనే విషయం అర్థం కాలేదు. శ్రోతలందరూ ఈ కథలు ఆనందంగా వింటూ మైమర్చిపోయి ఉన్నారు. సూర్యాజీ చెబుతున్నారు, సాధన సమయంలో శిష్యులు సహనంగా ఉండాలని గురువులు బోధిస్తూనే ఉంటారు. కానీ సహనాన్ని పాటించే శిష్యులు తక్కువ మంది ఉంటారు. ఏకనాథ్ మహారాజు గారు సహనాన్ని ఒక మంచి గుణంగా ఆచరించటం మాత్రమే కాదు, దాన్ని ఒక తపస్సులాగా ఆచరించి చూపించారు. అటువంటి సద్గుణవంతుడైన సద్గురువుకు నేను శిష్యుడనవటం నా అదృష్టం అని అన్నారు సూర్యాజీ.
అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయి అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన సలహాలు, సూచనలు కామెంట్ బాక్స్లో పెట్టడం మర్చిపోకండి. ధన్యవాదాలు.